Welcome to V Power News channel. దామోదరం సంజీవయ్య జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లాను దామోదరం సంజీవయ్య జిల్లాగా పేరు పెట్టాలని పాత బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. స్థాయిలో కర్నూలు జిల్లాకు పేరు తీసుకొని వచ్చిన దామోదరం సంజీవయ్యకు కర్నూలు జిల్లాకు పేరు పెట్టాలని బహుజన సంఘాల నాయకులు, మేధావులు మరియు వివిధ రాజకీయ పార్టీ నాయకులు కోరారు. దామోదరం సంజీవయ్య ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారని మరియు వృద్ధాప్య పెన్షన్, కార్మికులకు బోనస్ దేశంలో మొట్టమొదటిసారిగా ప్రారంభించింది దామోదరం సంజీవయ్య అని గుర్తు చేశారు. ఈ కర్నూలు జిల్లాకు వెంటనే దామోదరం సంజీవయ్య పేరు పెట్టాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నక్కలమిట్ట శ్రీనివాసులు, దామోదరం రాధాకృష్ణ, జేవి కృష్ణయ్య, రంగస్వామి, రామశేషయ్య తదితరులు పాల్గొన్నారు.
మందివే చూపించడం అలవాటు అయిపోయి మీ ముఖాలు
చాందకాడ మూడు ఉన్నాయి ఆడ.
ఈ ఈ యొక్క సంజీవయ్య పేరును కర్నూలు జిల్లాకు పెడితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో ఎంతో గౌరవాన్ని మరి ప్రజల్లో అభిమానాన్ని పొందవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖులో మంత్రివర్గ సమావేశం ఉంది. ఆ మంత్రివర్గ సమావేశంలో జిల్లాల విభజనకు ఏ ఏ పేర్లు పెట్టాలంటే నియమించాలంటేనే కార్యక్రమం జరుగుతుంది. ఆ కమిటీకి ఇరవై తొమ్మిది ముప్పై వరకు మేము ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. ఈరోజు కర్నూలులో వన్ మా పాత బస్టాండ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మరి ఈ పాంప్లెట్ను ఆయన చేతుల్లో పెట్టేసి మరి ఆయన పేరును కర్నూలు జిల్లాకు పెట్టాల్సిందిగా ఈ రాజకీయ నాయకులకు, అధికారులకు, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you one and all.
అందరికీ నమస్కారం. నా పేరు దామోదరం రాధాకృష్ణ, పెద్దపాడు గ్రామం. మిత్రులారా, మీకు అందరికీ తెలిసిందే, ఈ నినాదం, ఈ డిమాండు, ప్రజల్లో వస్తున్నటువంటి డిమాండు చాలా కాలంగా ఇది పెండింగ్లో ఉన్న డిమాండ్ కూడా. ఇది దామోదరం సంజీవయ్య గారు రాజకీయ వనంలోనే ఒక తులసి మొక్కగా మళ్ళీ విలువలకే విలువలు నేర్పించినటువంటి మహోన్నత వ్యక్తి మన దామోదరం సంజీవయ్య గారు. ఈ ఇక్కడ నుంచి మనకు పెద్దపాడు ఎంతో దూరం లేదు. పెద్దపాడు వాళ్ళ నివాసం చూస్తే ఒక పూరి గుడిసె ఉంది, కానీ అక్కడ ప్యాలెస్లు కానీ ప్యాలెస్ల ముందు బెంచ్ కార్లు కూడా లేవు. అంత నిస్వార్థంగా చేసిన వ్యక్తికి కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య జిల్లాగా నామకరణం చేయాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాలతో పాటు మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.